వచ్చేసరికి ఏదైతే మనకి రోడ్స్ ఉన్నాయి స్టేట్ హైవే రోడ్స్ నేషనల్ హైవే ఒకటి అది మనకి ఇటువైపు దగ్గర రంగాపురం నుంచి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ బోర్డర్ దగ్గర అది ఉంటుంది సో కాబట్టి ఈ విషయానికి మనం ఈ విషయానికి వచ్చేసరికి మనం

వర్క్ ఎక్స్పెండ్ చేసే తప్ప వేరే పని చేయడం నాకు అనిపిస్తుంది కానీ వర్క్ చేసినప్పుడు కూడా దాంట్లో మనం ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలి ఆ ప్రికాషన్స్ మనం తీసుకున్నా లేదా అని ఆ విషయాలు కూడా కొంచెం చూడాల్సి ఉంటుంది సో కమింగ్ టు దోస్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఒకసారి చూస్తే సో యూ హు టేక్ యాక్షన్ అండ్ సబ్మిట్ యాక్షన్ టేకన్ రిపోర్ట్ తర్వాత ఇది మా టీం ఒకటి హౌస్ డిస్ట్రిక్ట్ ఆర్ఎన్ఏ టీం రోడ్ సెఫ్టీ టీం ఒక విజిట్ నుంచి ఒక రెవెన్యూ నుంచి ఒక ఇంజనీర్ అంటే ఆర్ఎన్ఏ డిపార్ట్మెంట్ వచ్చి అన్ని బ్లాక్ స్పాట్స్ మనం అటెండ్ చేసినాము లేదా ఇది మళ్ళీ ఒకసారి మీకు చేయండి లాస్ట్ పార్లమెంట్ సెషన్లో ట్వంటీ టూ సిక్స్టీ సెవెన్ ట్వంటీ టూ జీరో సెవెన్ 220 से तक 280 आदि क्रॉसिंग लेकिन यहाँ आदि सारे तो पर सारे ये अपना ये रोड साइड पुलिस और चालक मतलब रोड में भी जैसे सिपाही जो मैस्टर जो हो सो आवश्यक है मतलब माइंड लोकेट कोनी ये थी ब्लैक पोस्ट आईडेंटिफाई जिसको उन्होंने इनको कर जाने मतलब शेष तो हो चुका है तो प्रस्तुत पुलिस में च

ప్లాన్ తీసు నెక్స్ట్ మీటింగ్ ఇదే పాయింట్ ఇక్కడ